ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి కదా, మీరు బాగుండాలి కదా. లైవ్లో చాలామందికి ఇబ్బంది అని చెప్పారు, చాలా బాధపడుతున్నాను నేను. మీకు ఎలా తగ్గుతాయి, ఏం చేయాలా, ఎలాగా ఏంటని చెప్పి. కానీ నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేను ఏది పెట్టినా కానీ చూడండి, చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడన్నా కానీ, ఈవేళదే కాదు, ఎప్పుడు నేను ఏది పెట్టినా కానీ ఒకవేళ మర్చిపోతాను నేను. మర్చిపోయేటప్పుడు మీరేం చేయాలంటే చూసిన ఎంబడే నాకు లైక్లు ఇచ్చి సపోర్ట్గా వస్తే సంతోషంగా ఉంటుంది, అంతకుమించి ఏమీ లేదు. అది నేను ఇప్పుడు అంటే మనిషి లావని సంగతి పక్కన ఉన్నాయి, కానీ పక్కలంటలేదు, ఊబకాయలాగా ఇలా వచ్చేస్తుంది కదా పొట్ట, ఇట్టట్ట ఇట్టట్ట ఊగులాడినట్టు అనిపిస్తూ ఉంటుంది. అలాంటి పొట్ట వస్తుంది అనమాట చాలామందికి. ఆ పొట్ట వచ్చిన చేత బరువు అయిపోయి కాలు మోకాలు చిప్పల మీద పడిపోతుందండి. ఈ మోకాలు చిప్పలు లేవు, ఈ రెండు ఈ బరువు అది తట్టుకోకపోతే, అది నిలబడకపోతే, అది తట్టుకోకపోతే ఈ పొట్ట ఉండదు, చాలా ఇబ్బందులు పడిపోవాలి. అటువంటి పొట్ట అలా ఉన్న వాళ్ళకి, పొట్ట ఉన్న వాళ్ళకి, లావు ఉన్న వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఏంటంటే, అదే విధంగా ఉన్న వాళ్ళకి, ప్రతి ఒక్కరికంటే అదే విధంగా ఉన్న వాళ్ళకి ఆ కా మోకాలు నొప్పులే కానీ, ఇప్పుడు ఈ పొట్ట కరగడమే కానీ, బాగా కరిగిద్దిలే కరగడం కానీ, మతి మాయం అయిపోవాలని నేను చెప్పినట్టుగా మీరు చేసుకుంటే ఇంకా ఎప్పుడు మీ కళ్ళ చూడరు, అంత బాగుంటుంది. కనీసం మీరు ఏమన్నా అనుకోండి, మళ్ళీ మన నొప్పి అనేది కనిపించనే కనిపించదు. కానీ మీరు ఒకరోజు చేసి వదిలేస్తే పోదమ్మా. మేము చెప్పిన తర్వాత మీరు ఎన్ని రోజులు చేసుకున్నా సరే దీనికంటూ నష్టం లేదు. ఎన్నిసార్లు తగిలినాయి తాగినాయి మన ఇంట్లోనే ఉంటాయి అన్నీ, మన ఇంట్లో మన వంటగదిలోనే మన తింటున్నాయే. నేనేం బయటికి వెళ్ళి తెమ్మలేదు, మిమ్మల్ని ఏం వంద రూపాయలు ఖర్చు పెట్టించట్లేదు, ఓకేనా? రండి, ఎలా చేస్తామో చూపిస్తాను రండి.
ఇప్పుడు మన పెద్దమ్మ చూపించేది మనకి జీలకర్ర అండి. ఈ జీలకర్ర పొట్టను తగ్గించడానికి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. జీలకర్రకు అంటే మెరుగుపరచడం, ఉబ్బరం తగ్గించడం, వాయువుని నియంత్రించడం, అలాగే జీర్ణ వ్యవస్థకి శాంతపరచడం లాంటివి జీలకర్ర ప్రయోజనాల్లో ముఖ్యమైన మాట. పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వును తగ్గించడానికి, ముఖ్యంగా బరువు తగ్గించడానికి కూడా ఇది సహజంగానే ఉపయోగపడుతుంది. అందుకని పెద్దమ్మ ఒక్క స్పూన్ వరకు జీలకర్ర ఒక గ్లాస్ తీసుకొని అందులో వేస్తుందండి. ఉబ్బరం మరియు వాయువు ఎందుకు తగ్గిస్తుందంటే జీలకర్రలో వాయువు ఏర్పడడానికి మరియు ఉదర ఉబ్బ ఉబ్బరాన్ని తగ్గించే గుణం ఉంటుంది కాబట్టి మనకి పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు తగ్గిపోతుంది అనమాట. అలాగే చాలా ఫ్రీ అయిపోతారు మీరు అసలు. అంటే వ్యర్థాలు లోపల ఏమైనా వ్యర్థాలు ఉన్నాయనుకోండి, ఆ వ్యర్థాలు కూడా తీసుకొని వచ్చేస్తుంది ఈ నీరు, జీలకర్ర నీరు. ఈ నీరు వల్ల చాలా చాలా మంచిదండి. పేరుకుపోయిన వ్యర్థాలు తొలగిపోయినాయి అంటే ఆటోమేటిక్గా మీకున్న కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. అలాగే బరువు కూడా తగ్గిపోతాం. పొట్ట చుట్టూ ఉన్న కొవ్వును కరిగిస్తుంది. దానికోసమే ఎక్కువగా సహాయపడుద్ది జీలకర్ర. ఒక్క స్పూన్ తీసుకుంది. ఇప్పుడు ఇది వచ్చేసి వాము.
ఈ వాము ఎందుకు తీసుకున్నామంటే పొట్ట కొవ్వును తగ్గించడంలో వాము కొన్ని విధాలుగా సహాయపడుతుంది. ఇది నేరుగా కొవ్వును కరిగించకపోయినా మన జీర్ణక్రియ ఉంది చూసారా, దాన్ని మెరుగుపరచడం వల్ల లోపల ఉన్న చెత్త మొత్తం బయటికి కొట్టుకొని రావడం వలన ఆ పొట్ట చుట్టూ ఉన్న విష పదార్థాలు ఏమైనా ఉంటే అవి మలం రూపంలో బయటికి పోతాయి. బయటికి పోతే ఏముంది, ఆటోమేటిక్గా బరువు తగ్గిపోతాం. అంటే మనకి పరోక్షంగా కూడా ఈ వాము పొట్ట తగ్గడానికి సహాయపడుతుంది. అలాగే వాము బరువు తగ్గించడమే కాకుండా మన మోకాళ్ళ నొప్పులను కూడా తగ్గిస్తుంది. దానికోసమే ఇది అంటే మెరుగైన జీర్ణక్రియ కోసం మనం ఈ వాము అన్నది వేసుకున్నాం. వాము కూడా ఒక్క స్పూన్ వేసుకోండి. అంటే వేగంగా ఏదైనా జరగాలి అంటే ఇది తీసుకోండి. మొదటి ప్లేస్లో వాము ఒకటి ఉంటుంది అనమాట. కొవ్వు పేరుకుపోయిన కొవ్వును కూడా తగ్గించాలంటే వాములో చాలా పోషకాలు ఉన్నాయి. అందుకనే మనం ఇది తీసుకున్నాం. ఇది ఇప్పటిది కాదండి, మన భారతదేశం ఎంతో గొప్పది. అప్పట్లోనే మనం ఇంకా పుట్టలేదు, పెద్దమ్మ కూడా పుట్టలేదు, అప్పటి రోజుల్లోనే ఇది తాగేవారు. అంత మన భారతదేశం అంత గొప్పది. చాలామంది అనుకుంటారు జపాన్లో, ఇండియా అక్కడ ఇక్కడ అంటారు. కాదు, మన భారతదేశమే మన భారతదేశం. ఎప్పటికైనా మనది మన ఆయుర్వేదమే ఆయుర్వేదం. నెంబర్ వన్ స్థానంలో మన భారతదేశం ఉండాలి. అందుకు ఇప్పుడు వాము ఇది చాలామంది వేరే వేరే దేశాల వాళ్ళు వాడుతున్నారు. ఇది ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న రోజుల్లో మనం మంది కదా, మంది వాళ్ళు కాపీ కొట్టుకొని వాడుకుంటున్నారు, మనం ఎందుకు వాడకూడదు? అందుకని మనం ఫస్ట్ వాడుకోవాలి. ఇప్పుడు వేస్తుంది సోంపు అండి. ఇది సోంపు కూడా ఒక స్పూన్ తీసుకున్నాం మనం. ఈ సోంపు మనకి అరుగుదలకి రెస్టారెంట్లో కూడా మనకి ఇస్తూ ఉంటారు. ఇది కూడా ఒక్క స్పూనే తీసుకోండి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను బాగా సహాయపడుతుంది. బరువు తగ్గడానికి ఇది చాలా చాలా అవసరం. అందుకని మనం సోంపు ఒక స్పూన్ తీసుకున్నాము. ఇది ఆకలిని కూడా తగ్గిస్తుంది. ఆటోమేటిక్గా ఆకలి తగ్గించిందంటే మనం అన్ని రకాలు తినలేం కదా, ఆకలి లేకపోతే తినలేం. ఆకలిని తగ్గించడానికి ఇది బాగా సహాయపడుతుంది. అప్పుడు మనం ఆటోమేటిక్గా బరువు తగ్గిపోతాం, అంతే కదండి. అలాగే ఈ విష పదార్థాలను కూడా తొలగించే శక్తి దీనికి ఉంది. ఈ కొవ్వు పేరుకుపోయిన కొవ్వుకు విష పదార్థాలు కూడా ఒక కారణం. అందుకనే ఇది సోంపు మనం వేసుకుంటున్నాము. ఇది చాలా చాలా మంచిది, వాడండి. ఒక్క స్పూన్ వేసుకోండి చాలు. బెల్లీ ఫ్యాట్ బాగా తగ్గుతుంది అనమాట ఈ సోంపు వల్ల. బొడ్డు చుట్టూ ఉన్న కొవ్వు కూడా కరిగిపోయి మీరు నిజంగా చాలా బాగా స్లిమ్గా కనిపిస్తారు. మీరు మిమ్మల్ని చాలామంది అడుగుతారు కూడా నాకు తెలిసి, ఏం వాడుతున్నావు అని. కొన్ని రోజుల్లో మీలో చాలా మార్పు వస్తుంది. మూడు వేసుకున్నాం మనం. నెక్స్ట్ మెంతులు, ఇది కూడా ఒక్క స్పూన్ వేసుకోవాలి. మెంతులు బెల్లీ ఫ్యాట్ తగ్గించడంలో సహాయపడతాయండి. ఎందుకంటే ఇది జీవక్రియ మెరుగుపరిచి ఆకలిని తగ్గించి, ఎందుకు తగ్గిస్తాయంటే ఆకలిని ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అందుకని మెంతులు నానబెట్టి ఉదయం తీసుకోవడం వలన ఉదయం తీసుకోవడం వలన మెంతి నీరు తాగడం వలన, లేదా మెంతి పొడి ఏదో ఒక రూపంలో తీసుకోవడం వలన, ముఖ్యంగా మెంతులు ఏదో ఒక రూపంలో రోజు మొత్తంలో మన కడుపులోకి వెళ్ళాలి. అలా వెళ్తే బెల్లీ ఫ్యాట్ అన్నది అసలు ఉండదు. మోకాళ్ళ నొప్పులు ఉండవు, కీళ్ళ నొప్పులు ఉండవు, ఏవి ఉండవు. జీవ జీవ అంటే జీవక్రియను మెరుగుపరచడం, నానబెట్టి మెంతుల్ని ఉదయాన్నే తీసుకోవడం, ఇది ఇప్పుడు కా ఇప్పుడు రోజులు కాదండి, ఫస్ట్ నుంచి ఉంది.
ఇది చక్కెర స్థాయి అంటే షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది మెంతులు. అందుకే ఇప్పుడు మెంతులు మొత్తం నాలుగు రకాలు మనం వేసుకున్నాం.
నాలుగు రకాలు వేసాము. ఇప్పుడు చూడండి అమ్మా, ఇప్పుడు మనము ఎటువంటి పొట్టున్నా ఎటువంటి పొట్టున్నా కూడా పక్కలంటున్న తాలుగా సంచుల్లో దిగిపోయి ఉంటుంది. చాలామందిని నేను చూస్తూ ఉంటానమ్మా. అటువంటి పొట్టున్నా కూడా ఏమి లెక్క చేయకోకుండా ఈ నాలుగు కలిసి ఎట్నుంచి ఏం మాయ చేసుకొస్తాయో తెలియదు కానీ మళ్ళా నేను చెప్పినా ఏమనుకోమాకండి, కానీ వంద సంవత్సరాల వరకు మళ్ళీ రాదు. అంత కరెక్ట్గా నేను చెప్తున్నానంటే అది నిజమైతేనే చెప్తా, అబద్ధం కాదు. కాదు ఒక్కరోజు తా తాగితే కాదు, ఆపకుండా తాగితే.
ఇది ఇప్పుడు రాత్రంతా నానబెట్టుకోండి. రాత్రంతా ఇలా కలిపేసి వదిలేసేయండి, మూత పెట్టేసింది. పొద్దున్నే బ్రష్ చేసుకొని వచ్చి, అంటే బ్రష్ చేసుకోవడానికి వెళ్ళే ముందు ఇలా స్టవ్ మీద వెలిగించేసి మీరు వెళ్ళిపోండి.
ఒక గి
వెళ్ళి బ్రష్ చేసుకొని వచ్చేసేయండి. గ్లాస్ నీళ్ళు కదా మనకి మరుగుతాయి. మీరు బ్రష్ చేసుకొని సిమ్లో పెట్టి బ్రష్ చేసుకొని వచ్చేలోపు అవి మరిగిపోతాయి. అవి మరిగితే అర గ్లాస్ అయ్యే వరకు అప్పటికి మనకి రాత్రంతా నానబెట్టి ఉంటారు కాబట్టి ఆటోమేటిక్గా కలర్ చేంజ్ అయిపోయి దాంట్లో ఉన్న పోషకాలన్నీ నీళ్ళల్లోకి వచ్చేస్తాయి. అప్పుడు ఏముంది, ఆటోమేటిక్గా మనం ఇంకా నీళ్ళు మరగబెట్టుకుంటున్నాం కాబట్టి ఇంకా గింజల్లో ఏ పోషకాలు ఉండవు, అన్నీ వాటర్లో దిగిపోతాయి. మనం అప్పుడు వడపోసుకుందాం. అర గ్లాస్ అయ్యే వరకు మరిగిస్తే సరిపోద్ది.
అమ్మా వడపోసుకుందాం చూడండి ఒకసారి మీరు.
ఇది ఉదయం పరగడుపున మనం ఇలా మరగబెట్టుకొని వడపోసుకొని గోరువెచ్చగా అయిన తర్వాత చక్కగా టీ తాగినట్టుగా కొద్ది కొద్దిగా తాగేసి మీరు ఒక అరగంట వరకు రెస్ట్ తీసుకో, అంటే ఏమి కడుపులోకి ఇంకేం తీసుకోకుండా ప్రశాంతంగా ఉండి తర్వాత మీ పని మీరు చేసుకున్నారనుకోండి, దీనికన్నా హాయి ఇంకొకటి ఉండదు. ఎందుకంటే చాలా చాలా మంచిది హెల్త్కి. చాలా రకాలు ఉన్నాయి ఇందులో పోషక విలువలు, కానీ నేను చెప్పాను అనుకోండి అన్నీ ఎక్కువైపోద్ది వీడియో, మీకు తెలిసిపోద్ది మీరు చూసుకుంటే.
మీరు ఇది చూస్తున్నాగా మీ ఎదురుగానే చేసాము. చాలామంది ఇందాక లైన్లో అడిగారు ప్రతి ఒక్కరు కూడాను, ఎయిట్ తగ్గడానికి ఎయిట్ తగ్గడానికి ఎయిట్ ఎయిట్ తగ్గుతారు, పొట్ట తగ్గిద్ది, ఈ బాణలాగున్న పక్కలంటున్న కొవ్వు కూడా తగ్గిద్ది, కా మోకాలు చిప్పలు ఇది ఎంత కలిసి ఈ బారు వల్లే అది ఆపుకుంటుందని చెప్పాను కదా. ఇక్కడ ఈ పైన తగ్గితే ఆ రెండు మోకాలు చెప్పులు కూడా తగ్గిపోతాయి. అర్థమైందా? ఇంత వివరంగా చెప్తున్నాను, అది మీరు పక్కన పడేవద్దు. ఇది రోజు ప్రతి రోజుని కూడా ఇది తాగాలి పొద్దున్న పూట పరగడుపున.
కనీసం మీరు ఒక్క ఇరవై ఒక్క రోజులు ట్రై చేయండి, మీ బాడీలో ఎన్ని మార్పులు వస్తాయో మీరే చూద్దరు. కానీ చాలా చాలా మంచిది.
చూ చూసిన తర్వాత పద్దాక మీరు వదలరు తాగు. ఎందుకంటే ఆరోగ్యం కంటే ఏముందండి, ఆరోగ్యమే కదా మనకు మన ముఖ్యము.
అది చూడండి ఒకసారి కలర్ కానీ అవి కానీ ఇవన్నీ కూడా చూడండి. ఇవి మనకి పనికిరావు, ఇందులో ఏం లేదు.
ఇంక ఇందులో ఏం లేవు, ఇంక ఇందులో ఏం ఉండవు. రాత్రంతా నానబెట్టాం కాబట్టి, ఇప్పుడు మరిగించాం కాబట్టి
లావు అయిపోయినాయి చూసిన, ఉబ్బిపోయినాయి ఒక్కొక్కటి.
ఇంకేం ఉండవండి. ఇదా ఈ విధంగా మీరు చేసుకోండి. చేసుకొని మీరు అందరికీ షేర్ చేయండి వీడియో అన్నది, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి.
ఇదిగోండమ్మా, నేనే తాగుతున్నాను చూడండి మీరు. వేడిగానే ఉన్నాయి, గాజు గ్లాస్ కదా, వేడిగా ఉన్నాయి. వేడి వేడిగా కాకుండా కొంచెం మీ నోటికి ఎంత వేడి పట్టిద్దో అంత తాగండి. కొద్ది వగరగా ఉంటాయమ్మా, మరీ ఏం తాగలేనంత ఇది కాదు కానీ కొంచెం వగరుంటాయి. ఎందుకంటే అన్నీ మెంతులు కూడా ఉన్నాయి కదా, దాని గురించి అలా అనిపిస్తుంది. మీరు అలవాటు చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి.